నమస్తే, నేను ప్రియా. Welcome to E Vartha news. Sathya Sai జిల్లా కొత్త చెరువులో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సమావేశమై తల్లికి వందనం పథకంపై ఆరా తీశారు. తల్లికి వందనం పథకం ప్రతి ఒక్కరికి వస్తుండడం వల్ల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఈరోజు ఒక చరిత్ర అన్నారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కేవలం పిల్లలు, ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా పిల్లల తల్లిదండ్రులు, దాతలు, పూర్వ విద్యార్థులతో కలిసి మెగా పీటీఎంను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే మనం చదువుకున్న ఊరిని, పాఠశాలను బాధ్యతగా భవిష్యత్ తరాలకు అందించవలసిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. ముఖ్యంగా పాఠశాల విద్యలో తల్లి పాత్ర చాలా కీలకమన్నారు. అందుకే ప్రభుత్వం తల్లికి ప్రాధాన్యతనిస్తూ తల్లికి వందనం పేరిట మొదలుపెట్టానన్నారు. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా పోటీపడి పాఠాలు చెప్పాలి అన్నారు. దేశంలోనే ఇంత భారీ స్థాయిలో పీటీఎం నిర్వహించిన ఘనత మనకే దక్కుతుందన్నారు. ఇందుకుగాను గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు వచ్చే అవకాశం ఉందన్నారు. అంతేకాకుండా ప్రపంచంలోనే అత్యంత సమర్థవంతమైన యువతను తయారు చేసే బాధ్యత నేను తీసుకున్నాను అని, పాఠశాల సమీపంలో డ్రగ్స్ని నివారించడానికి డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమానికి అసలు చేస్తున్నామన్నారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి నిర్వహించడం జరిగిందన్నారు. పాఠశాల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ప్రతి విజయం వెనుక గురువు ఉంటారని, అందుకే మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మన పాఠశాలను, మన ఊరిని మర్చిపోకూడదన్నారు. ముఖ్యమంత్రి తల్లికి వందనం అనే పేరుతో పథకం అమలు చేయడం కేవలం డబ్బు ఇవ్వడానికే కాదు, అమ్మకి గౌరవం ఇవ్వడం అన్నారు. ప్రతి తల్లిని గౌరవించాలి అని అన్నారు. యోగా, వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయని, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా పోటీగా ఉన్నాయని అన్నారు. నరేంద్ర మోడీ అమ్మ పేరుతో మొక్క నాటాలి అనే కార్యక్రమం మొదలుపెట్టారు కాబట్టి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని పాఠశాలల్లో అమలు చేస్తోందన్నారు. పిల్లలకు మంచి అలవాట్లు, నడవడిక నేర్పుతూ చాగంటిని కూడా పాఠశాల విద్యలో భాగస్వాములు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Hindupuram MP BK Parthasarathy, Puttaparthi MLA Palle Sindhura Reddy, పాఠశాల విద్యా సెక్రటరీ కోన శశిధర్, సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ తదితరులు పాల్గొన్నారు.
అదే కాదు, కాలేజీల్లో 33% ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెట్టాను. నేను ఒకటే ఆలోచించాను, మగ పిల్లల కంటే ఆడపిల్లలు తక్కువ కాదు. తల్లిదండ్రులు బిడ్డల్ని సమానంగా చూసుకోవాలి. ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చాం. ఈరోజు ఇక్కడ చూస్తే ఓసారి మనం చేసే కార్యక్రమాలు ఒక చరిత్రకు శ్రీకారం చుడతాయి. అదే నేను ఒకే బిడ్డకిస్తే ఒకరు మాత్రం చదివిస్తారు.
ఎప్పుడో తల్లికి అండగా నిలబడాలి. నేను పాదయాత్రలో ఎప్పుడు చెప్పేవాడిని, అమ్మని జాగ్రత్తగా చూసుకొని నాన్న ఏడిపించమని.
అమ్మని మన గుండెల్లో పెట్టుకుని కాపాడాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రి చేసినప్పుడు నాకు ఒకటే చెప్పారు, ప్రైవేట్ పాఠశాలలకి ధీటుగా ప్రభుత్వ విద్యని తీర్చిదిద్దమని అని చెప్పారు. అందుకే మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఈరోజు అద్భుతమైన యూనిఫామ్లు మీకు అందజేశాం, పుస్తకాలు ఇచ్చాం. ప్రైవేట్ సంస్థకి ధీటుగా ఈరోజు మీకు బ్యాగులు కూడా ప్రభుత్వం అందజేసింది, షూలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేసింది. ఇక్కడున్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. గతంలో యూనిఫామ్లు ఇచ్చారు, నాణ్యత ఉండేది కాదు. ఈరోజు మేము ఇచ్చిన యూనిఫామ్ అన్ని స్టడీ చేసి కొంచెం బయట ఎండగా ఉన్నా కూడా పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు, ఎక్కువ చెమట పట్టకూడదని అద్భుతమైన ఫ్యాబ్రిక్ కూడా తెస్తాం జరిగింది. ఇంతేకాకుండా ప్రభుత్వ పాఠశాల అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రైవేట్ పాఠశాల కన్నా మెరుగైన క్వాలిఫికేషన్ ఉన్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు ఉండటం జరిగింది. మనందరం చూస్తున్నాం, బయట ఉన్న పాఠశాలలో బాయిలర్ కోడిలాగా రూమ్లో కట్టేస్తారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు మీరు చూస్తే ఆటలు పాటలు యోగా కూడా నేర్పించాలని నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది. ఎప్పుడు లేని విధంగా 10th ఇంటర్లో కూడా ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. మొన్నే షైనింగ్ స్టార్స్ అనే కార్యక్రమం ద్వారా నిరుపేద కుటుంబాలకి చెందిన పిల్లలకి మన ప్రభుత్వం ఆర్థిక సహాయమే కాదు, వాళ్ళని గుర్తిస్తాం కూడా జరిగింది. నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒకే ఒక నిర్ణయం తీసుకున్నా, ప్రభుత్వ పాఠశాలలో రాజకీయాలు ఉండవు, కేవలం పాఠాలే చెప్పాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పాను. అందుకే మీరు చూస్తే మేము ఇచ్చిన పుస్తకాల్లో కానివ్వండి, బెల్ట్లో కానివ్వండి, బ్యాగ్ పైన కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, రాజకీయ పార్టీల రంగులు లేవు, రాజకీయాల గేట్ బయటనే, పాఠశాల లోపల అడుగు పెట్టేదానికి లేదని మేము నిర్ణయం తీసుకుంటాం జరిగింది. భారతదేశంలో ఎప్పుడు జరిగిన విధంగా ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూస్తే సుమారుగా 2.3 కోట్ల మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అదేవిధంగా అధికారులు అందరూ కలిసికట్టుగా మన పిల్లల భవిష్యత్తు కోసం అనుసంధానం అవ్వాలి. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఉపాధ్యాయులకు చెప్పాల్సిన ఉంటే తెలియజేయమని నేను కోరుతున్నా.